హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to JBABUFARMS. ఈ వీడియోలో ఒక రెండు కోడిపుంజులు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. ఇక్కడ కనిపించేది ఇది కోడి కాకి, రెండోది వచ్చేసి కాకిడాగ పర్ల. కోళ్ళు అయితే రెండు డబల్ బాడీలు, మంచి హైట్లు, మంచి వయసులు, బాడీలు మంచిగా ఉంటాయి. ఉన్నది ఉన్నట్టు చెప్తాను నేను, రీజనబుల్ రేటే చెప్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ కనిపించేది ఇది కోడి కాకి. దీని హైటు 22.5 ఉంటుంది, వెయిట్ 3 కేజీలు పైన ఉంటుంది, 3.5 అట్లా ఉంటుంది, 3 కేజీలు పైన ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు చెప్తాను ఏదైనా సరే. ఇంకా దీని వయసు వచ్చేసి కరెక్ట్గా 13 నెలలు ఉంటుంది. కోడిపుంజు మాత్రం మంచి డబుల్ బాడీ, మంచి షేప్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రెండోది వచ్చేసి ఇది కాకిడాగ పర్ల. ఇది 22.5 హైట్ ఉంటుంది, వెయిట్ 3 కేజీలు ఉంటుంది, కొంచెం బలం తక్కువ ఉంటుంది. ఉన్నది రెండు చెప్తాను. దీని వయసు వచ్చేసి ఇది 13 నెలలు ఉంటుంది. కోడిపుంజులు మాత్రం మంచి డబుల్ బాడీలు ఉంటాయి. ఇంకా ఈ రెండు పుంజులకు ధర చూసుకుంటే రెండు కలిపి 16,000 చెప్తాను, ఒక్కోటి 8,000. ఆ రేటుకు ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే call చేయండి, టైం పాస్ అయితే చేయొద్దు. ఎవరైతే ముందుగా call చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. call చేసి మళ్ళీ 5 నిమిషాలు ఆగి చేస్తా, 10 నిమిషాలు ఆగి చేస్తా అని అనుకున్న వాళ్ళు నాకు call చేయొద్దు, దయచేసి ఏమనుకోవద్దు. ఇక మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.